Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. వ్యవసాయదారులకు ఉపయోగపడే అన్ని తీర్ల ముచ్చట్లను వినిపించే కార్యక్రమం. భూమిని ఎట్లా పదిలంగా ఉంచుకోవాలా, ఎప్పుడు ఎసుంటి పంటలేయాలా, పంటలల్లా ఎసుంటి పద్ధతులు పాటించాలా, అధిక దిగుబడి ఎలా సాధించాలా అని నిపుణులు, శాస్త్రవేత్తలు అందించే సలహాలను, సూచనలను ముచ్చట్ల రూపంలో వినిపించే కార్యక్రమం. ఇయ్యల్ల రైతులను వ్యాపారవేత్తలుగా మార్చడంలో రైతు సంఘాల పాత్ర గురించి adilabad వ్యవసాయ కళాశాల సహా అధ్యాపకుడు డాక్టర్ ఎస్ కిరణ్ రెడ్డితో ముచ్చట, ఇంకా రైతు అంతరంగం శీర్షికన పొలం గట్లపై చెట్ల పెంపకం గురించి బజార్ హత్నూర్ మండలం గిర్నూర్ గ్రామానికి చెందిన రైతు అష్టం శ్రీనివాస్తో ముచ్చట ప్రసారమవుతుంది. ఈ ముచ్చట్లను వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాల వాతావరణం పొడిగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ అరవై ఒకటి శాతంగా ఉంది. గాలి వేగం గంటకు పదకొండు కిలోమీటర్లు. ఇక రానున్న ఇరవై నాలుగు గంటలల్లా జిల్లాల వర్ష సూచన లేదు. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన విన్నరు. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. రైతులు వ్యవసాయం చేసుకుంటూ జీవనం కొనసాగిస్తారు. ఆ రైతులు ఆర్థికంగా ఎదగడానికి, వ్యాపారవేత్తలుగా మారడానికి రైతు సంఘాలు చాలా కీలకం. అవసరమైన శిక్షణ, మార్కెటింగ్ సౌకర్యాలు, సాంకేతిక పరిజ్ఞానం, ఆర్థిక విషయాలపై సరైన అవగాహన అవసరం. ఇప్పుడు విందాం రైతులను వ్యాపారవేత్తలుగా మార్చడంలో రైతు సంఘాల పాత్ర గురించి adilabad వ్యవసాయ కళాశాల సహా అధ్యాపకుడు డాక్టర్ ఎస్ కిరణ్ రెడ్డితో కె లెనిన్ పెట్టిన ముచ్చట.
రైతులను వ్యాపారవేత్తలుగా మలచడంలో రైతు ఉత్పత్తిదారుల సంఘాలు ఏ రకంగా పాత్రను పోషిస్తున్నాయి, ఈ రైతు ఉత్పత్తిదారుల సంఘాలంటే ఏమి, ఇవి ఏ రకమైన పాత్రను పోషిస్తున్నాయన్న దాని గురించి వివరించేందుకు ఈరోజు మన స్టూడియోలో adilabad వ్యవసాయ కళాశాల teaching associate doctor S Kiran Reddy గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం కిరణ్ రెడ్డి గారు.
నమస్కారం.
ముందుగా ఈ రైతు ఉత్పత్తిదారుల సంఘం అంటే ఏమి, దాని గురించి చెప్తారా?
ఇప్పుడు జనరల్గా రైతులు వ్యవసాయాన్ని ఒక వ్యాపారంలా చేస్తే ఏ రైతు నష్టపోడు. బట్ అలా చేయాలంటే ఒక సింగిల్ రైతు చేయలేడు.
ఆ.
ఎందుకంటే వాళ్ళకు ఉండే ల్యాండ్ హోల్డింగ్, భూమి కానీ రిసోర్సెస్ కానీ తక్కువగా ఉంటాయి.
ఆ.
సో అట్లా ఒక ప్రాంతంలో ఒకే పంటని కానీ ఒకే వ్యాపారాన్ని, అగ్రికల్చర్ రిలేటెడ్ వ్యాపారాన్ని చేసే రైతులందరూ ఒక దగ్గరికి వాళ్ళ రిసోర్సెస్ని తీసుకొచ్చి వ్యవసాయాన్ని ఒక వ్యాపారంలాగా చేసే ఒక కాన్సెప్టే ఇది ఎఫ్పిఓ అనేది.
ఉమ్. ఉమ్. అయితే ఇప్పుడు ఈ రైతు ఉత్పత్తిదారుల సంఘాలని ఏర్పరచవలసిన అవసరం ఎందుకున్నది, ఏమి ఉన్నది, అవసరం ఏమిటి?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా మనకు కొత్తది వచ్చిందంటే అది ప్రీవియస్గా గతంలో ఉన్న ప్రాబ్లమ్స్ని వాటికి సొల్యూషన్ తీసుకురావడానికి వస్తుంది.
ఆ.
సో ఇప్పుడు మనకు వ్యవసాయ రంగంలో తీసుకుంటే చాలా సమస్యలు ఉన్నాయి.
ఆ.
దాంట్లో కొన్ని సమస్యల్ని మనం చూసుకుంటే చిన్న ల్యాండ్ హోల్డింగ్ ఉంటుంది, వన్ ఎకర్ టూ ఏకర్స్ ఉంటుంది.
ఉమ్. ఆ.
సో అట్లా ఉన్న ఫార్మర్ తనకు తానుగా ఏం చేయలేడు.
ఆ.
ఇంకోటి ఏంటంటే క్వాలిటీ ఇన్పుట్స్ అనేవి దొరకట్లేదు.
ఆ.
సో నాసిరక విత్తనాలు కానీ ఫెర్టిలైజర్స్ కానీ ఇవి వాడకం వల్ల వాళ్ళ దిగుబడి అనేది తగ్గిపోతుంది.
ఉమ్.
నెక్స్ట్ టెక్నాలజీ కూడా వస్తుంది, డెవలప్ చేస్తున్న సైంటిస్ట్ కానీ అది ఎక్కువ కాస్ట్ ఉండడం వల్ల వాళ్ళకి అందట్లేదు.
ఉమ్.
ఇరిగేషన్ ఫెసిలిటీస్ కానీ మ్యాక్సిమం వర్షాధారిత పంటలే ఉంటున్నాయి మన దగ్గర.
ఆ. ఉమ్.
చాలా తక్కువ పర్సెంట్ మంచి ఫార్మర్స్ మాత్రమే వాటిని ఏర్పరచుకుంటున్నారు. నెక్స్ట్ ఇంకో పెద్ద ప్రాబ్లం వచ్చేసి పోస్ట్ హార్వెస్ట్ స్టోరేజ్.
ఆ.
హార్వెస్ట్ చేసిన తర్వాత ప్రొడక్షన్ బాగానే వస్తుంది, మరి ఎందుకు నష్టం వస్తుందంటే కరెక్ట్ టైంకి అమ్ముకోవట్లేదు.
ఉమ్. ఆ.
సో ఈ టైంకి అమ్ముదామనే లోపు రేటు పడిపోతుంది.
ఉమ్.
సో దాన్ని ఉంచుదామంటేనేమో అది పాడైపోతుంది. సో మనకు కోల్డ్ స్టోరేజెస్ కానీ ఈ గోదామ్స్ కానీ సరిగా లేవు.
ఆ.
సో ఇంకోటి క్రెడిట్, అప్పు కూడా లిమిట్గానే వస్తుంది.
ఉమ్.
తక్కువ ల్యాండ్ ఉన్న ఫార్మర్కి తక్కువగానే వస్తుంది. మార్కెటింగ్ సమస్యలు కూడా ఉన్నాయి.
ఉమ్.
డైరెక్ట్ అమ్ముకోవాలంటే అది దళారులకి అమ్ముతారు కాబట్టి వాళ్ళకు వినియోగదారునికి అది వంద రూపాయలకి వెళ్తే ఫార్మర్కి ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్ కూడా రావట్లేదు.
ఆ.
నెక్స్ట్ వెదర్ బేస్డ్ కెలామిటీస్ అవి ఉన్నాయి. So most of the farmers uneducated ఉన్నారు. సో లాస్ట్ తీసుకుంటే మిడిల్ మెన్, మిడిల్ మెన్ దోపిడీ కూడా ఉంది.
ఉమ్.
సో ఇవన్నీ ప్రాబ్లమ్స్కి ఒక సొల్యూషన్గా మనం ఏదైనా చెప్పుకోవాలనిపిస్తే అది మనం ఎఫ్పిఓ అని చెప్పొచ్చు.
ఉమ్. ఉమ్. ఆ.
సో ఎందుకంటే ఇక్కడ స్మాల్ హోల్డింగ్ని ఇది ఇది సమస్యని పరిష్కరిస్తుంది. ఎట్లా అంటే ఒక వంద ఎకరాలు వెయ్యి ఎకరాలు ఒక దగ్గర వస్తే అది చేసే పద్ధతి అనేది వేరే ఉంటుంది, ఒక ఎకరం రెండు ఎకరం వాళ్ళు చేసేదానికంటే.
ఆ. ఉమ్. ఉమ్.
అట్లనే క్వాలిటీ ఇన్పుట్స్కి వీళ్ళందరూ కలిసి తీసుకొచ్చే ఒక అవకాశం ఉంటుంది.
ఆ.
ఒక కంపెనీతో ముందే అగ్రిమెంట్ చేసుకొని ఎక్కడైతే క్వాలిటీ ఇన్పుట్స్ దొరుకుతున్నాయో అక్కడ నుంచి తీసుకోవచ్చు.
ఆ.
టెక్నాలజీని కూడా వీళ్ళందరూ మనీ పూల్ చేస్తారు కాబట్టి తీసుకోవడం ఈజీగా ఉంటుంది.
ఆ.
సో అట్లనే అప్పు తీసుకోవడం అనేది, ఏదైనా సబ్సిడీస్ తీసుకోవడం అయినా ఇవన్నీ కూడా వీళ్ళు కోల్డ్ స్టోరేజ్ కూడా వాళ్ళది వాళ్ళు కట్టుకోవచ్చు.
ఆ.
గవర్నమెంట్ కొంచెం సహాయం చేసినా చేయకపోయినా కూడా ఒక్కొక్కరు తక్కువ తక్కువ డబ్బులు వేసుకున్నా కూడా స్టోరేజెస్ అయితే రెడీ అవుతాయి.
ఆ.
సో అట్లనే మిడిల్ మ్యాన్ అనేవాడు ఉండడు ఇక్కడ.
ఉమ్.
ఎందుకంటే ఈ ప్రోడక్ట్ని నువ్వు ఆల్రెడీ నువ్వు రెండు రకాలుగా చేయొచ్చు. అయితే నువ్వు వ్యవసాయాన్ని లాభసాటిగా చేయొచ్చు దీంట్లో, లేకపోతే మిడిల్ మ్యాన్ కాకుండా డైరెక్ట్ కంపెనీస్కి నువ్వు ప్రోడక్ట్ని బ్రాండింగ్ చేసి అమ్మచ్చు.
ఆ.
సో అట్లా చేయడం వల్ల మిడిల్ మ్యాన్ కూడా ఇక్కడ ఎరాడికేట్ అయిపోతాడు. అన్ఎడ్యుకేటెడ్ ఫార్మర్స్కి ఎడ్యుకేటెడ్ ఫార్మర్స్ తోడవుతారు కాబట్టి సో వాళ్ళ నిరక్షరాస్యత కూడా మనకి ఇక్కడ ప్రభావం చూపించదు.
ఉమ్.
సో ఇట్లా ఇవన్నిటికీ ఎఫ్పిఓ అనేది ఒక మనం ఒక సొల్యూషన్, సింగిల్ సొల్యూషన్గా మనం చెప్పుకోవచ్చు.
ఒకవేళ రైతులు ఈ రైతు ఉత్పత్తిదారుల సంఘాన్ని గిట్ట ఏర్పాటు చేయాలనుకుంటే దీనికి సంబంధించిన నమోదు ప్రక్రియ ఎట్లా ఉంటుంది, ఎట్లా ముందుకు వెళ్ళాలి, దాని గురించి చెప్తారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మన ఏరియాలో ఉన్న ఫార్మర్స్ ఎవరైతే ఒక సింగిల్ పంట ఎవరైతే పండిస్తున్నారో, I mean like ఇప్పుడు తొగరి పండించే వాళ్ళు కానీ, పత్తి పండించే వాళ్ళు కానీ, కూరగాయలు ఒకే రకమైన కూరగాయ కానీ ఒకే రకమైన పండు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక ఎఫ్ఐజిగా ఏర్పడాలి.
హ్మ్. ఆ!
ఫార్మర్ ఇంట్రెస్ట్ గ్రూప్స్ అంటారు వాటిని.
హ్మ్.
సో ఫార్మర్ ఇంట్రెస్ట్ గ్రూప్స్ అంటే వాళ్ళకు సపరేట్గా నమోదు ప్రక్రియ ఏముండదు, జస్ట్ ఒక దగ్గరికి రావడం. సో మేమందరము ఎఫ్ఈఓగా ఫామ్ అవ్వాలనుకుంటున్నామని ఒక పది మంది కానీ ఇరవై మంది కానీ మినిమం రెండు నుంచి మ్యాక్సిమం ముప్పై వరకు ఒక ఎఫ్ఐజిలో ఉండొచ్చు.
ఆ! ఆ! హ్మ్.
వాళ్ళందరూ ఒక వంకాయ పండించే ఫార్మర్స్ కానీ, గావా జామకాయ పండించే ఫార్మర్స్ కానీ ఒక దగ్గరకు వస్తే దాన్ని మనం ఎఫ్ఐజిగా చెప్పుకుంటాం.
ఆ!
సో ఈ ఎఫ్ఐజిలో ఉన్న రిప్రజెంటేటివ్స్ అందరూ ఇద్దరిద్దరు మెయిన్ వ్యక్తులు ఎవరైతే ఉంటారో, ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అండ్ ఆ గ్రూప్ని రిప్రజెంట్ ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఒక దగ్గరకు వచ్చి ఒక గ్రూప్ ఏర్పడితే దాన్ని మనం ఎఫ్పిఓ అంటాం.
హ్మ్.
సో ఎఫ్పిఓ వరకు కూడా మనం దాన్ని లీగల్గా అనలేము, ఎందుకంటే అది రిజిస్ట్రేషన్ ఏమి ఉండదు అక్కడ వరకు.
హ్మ్.
సో నెక్స్ట్ ఎప్పుడైతే అది ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీగా మారుతుందో అప్పుడు మాత్రమే రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది అవసరం ఉంటుంది.
ఆ! హ్మ్.
సో దానికోసం కొన్ని ప్రాసెస్ ఉంటుంది.
హ్మ్.
సో ఎఫ్పిఓలో అయితే గ్రూప్ లీడర్స్ ఉంటారు.
హ్మ్.
అది ఎఫ్పిసిగా మారినప్పుడు చైర్మన్ ఉంటారు, డైరెక్టర్ ఉంటారు అండ్ సీఈఓ కూడా ఉంటారు. సో ఈ సీఈఓకి మనకు నాబార్డ్ అనేది స్పాన్సర్ చేస్తుంది.
అయితే ఇప్పుడు ఈ రైతు ఉత్పాదకదారుల సంఘం ఏదైతే ఉందో ఇది ఏ రకమైన ఉత్పత్తుల్ని చేయవచ్చు దీని ద్వారా?
సో దీనికి ఉత్పత్తులు ఇప్పుడు రెండు రకాలుగా అనుకున్నాం కదండి మనం.
ఆ!
ఫస్ట్ తీసుకుంటే మనం ఉత్పత్తులు సెకండరీ, ఫస్ట్ తీసుకుంటే మనం ఇప్పుడు వీళ్ళకి కావాల్సిన ఫెర్టిలైజర్స్ కానీ ఇన్పుట్స్, సీడ్స్, లైక్ ఇప్పుడు డ్రోన్ స్ప్రేయర్ కావాలంటే వాళ్ళు కొనుక్కోవచ్చు, పూల్ చేసుకుంటారు కాబట్టి.
హ్మ్. ఆ!
ఎందుకంటే ఒక్కొక్కరు మినిమం ఒక thousand to one two thousand rupees వాళ్ళు అక్కడ జమ చేసి దాన్ని మెయిన్ ఫండ్గా తీసుకుంటారు.
ఆ!
సో ఆ మెయిన్ ఫండ్కి ప్రభుత్వం కూడా కొంత జోడిస్తుంది.
హ్మ్.
సో అట్లా చేయడం వల్ల వీళ్ళు ఏంటంటే ఫస్ట్ అగ్రికల్చర్ని లాభసాటిగా చేయొచ్చు. సో సెకండరీ ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు సోయాబీన్ తీసుకుందాం ఇక్కడ adilabad లో.
ఆ! హ్మ్.
సోయాబీన్ తీసుకుంటే ఆ సోయాబీన్కి సంబంధించిన వ్యవసాయాన్ని వీళ్ళు లాభసాటిగా చేయొచ్చు, ఒకటి మిడిల్ మ్యాన్ లేకుండా అమ్ముకోవచ్చు.
హ్మ్.
నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి బార్గెనింగ్ పవర్ అనేది పెరుగుతుంది.
హ్మ్.
లైక్ ఇప్పుడు ఎక్కువ డబ్బులు వీళ్ళు డిమాండ్ చేయొచ్చు, ఎందుకంటే ఒక ఏరియాలో ఉన్న ధాన్యాన్ని మొత్తం టన్స్లో ఉంటుంది.
ఆ!
సో దాన్ని మాత్రం మిడిల్ మ్యాన్కి అమ్మకుండా డైరెక్ట్ కంపెనీస్కి సేల్ చేయడం వల్ల బెటర్ ప్రైస్ అనేది వస్తుంది.
ఆ! ఆ!
ఇది ఒక పద్ధతి. ఇంకో పద్ధతి ఉత్పత్తుల గురించి మాట్లాడుకుంటే అదే సోయాబీన్ నుంచి ఎన్ని రకాల ఉత్పత్తులు తీయచ్చు మనకు తెలుసు.
ఆ!
సోయాబీన్ ఆయిల్ వస్తుంది, సోయా మిల్క్ వస్తుంది, ఆ మిల్క్ నుంచి మళ్ళీ బయో ప్రొడక్ట్స్ వస్తాయి.
హ్మ్.
అట్లా కాకుండా కోళ్ళ దానా వస్తుంది.
హ్మ్.
వీటన్నిటికీ యంత్రాలు కావాలి, దానికి సంబంధించిన మనీ కావాలి.
హ్మ్.
ఇవన్నీ చేయాలంటే వీళ్ళకి మనీ ఉండాలి ఫస్ట్.
ఆ!
సో అట్లా మనీ వస్తుంది కాబట్టి సో అట్లా బై ప్రోడక్ట్స్ ఇప్పుడు ఎఫ్ఐజీ అంటే ఒక పర్టికులర్ క్రాప్ అనుకున్నాం కదండి.
హ్మ్. ఆ!
సో అట్లా మనం సోయాబీన్ తీసుకున్నప్పుడు సోయాబీన్, కాటన్ అయితే కాటన్, దానికి సంబంధించిన ఏ ప్రోడక్ట్స్ అయినా వీళ్ళు తయారు చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
దానికి సంబంధించి వాళ్ళకు మార్కెటింగ్ ఓన్ బ్రాండ్ క్రియేట్ చేసుకొని వాళ్ళే అమ్ముకోవచ్చు. సో ఇట్లా నార్మల్ దాంతో పోలిస్తే వీళ్ళకి కొంచెం బెటర్ ప్రైస్ అని కాదు, ఆల్మోస్ట్ మూడింతలు నాలుగింతలు వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ రైతు ఉత్పత్తిదారుల కంపెనీ, రైతు ఉత్పత్తిదారుల సంఘాలకు సంబంధించి మారాల్సిన అంశాలు ఏమున్నాయి, వాటి గురించి వివరించండి.
So first of all F P Os కానీ ఎఫ్పిసి కానీ అన్నీ కరెక్ట్గా చేస్తారు. కాకపోతే రికార్డ్స్ అనేది మెయింటెనెన్స్ సరిగా ఉండదు.
ఆ.
సో ఆ రికార్డ్స్ మెయింటైన్ చేయకపోవడం వల్ల ఏమవుతుంది అంటే లాస్ట్లో లోన్స్ కానీ ఏమైనా గవర్నమెంట్ ఇచ్చే వాటికి కానీ కొంచెం ఎలిజిబిలిటీ అనేది ఉండదు. ఎందుకంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు అవన్నీ చెక్ చేస్తారు కాబట్టి.
ఆ. ఉమ్.
సో అది ఉండదు. ఇంకోటి ఏంటంటే మన ఇండియా మొత్తంలో చూసుకుంటే ఏఎఫ్పిసి గురించి మనం మాట్లాడినా కూడా అవి జస్ట్ నాలుగు స్టేట్స్లో మాత్రమే కేంద్రీకృతమై ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
సో మిగతా స్టేట్స్లో వాటి ఆవిర్భావం ఉంది తప్ప అవి ముందుకు వెళ్ళట్లేదు. సో దానికి చాలా లోటుపాట్లు ఉన్నాయి.
కారణాలు.
అవన్నీ గవర్నమెంట్ ఫుల్ఫిల్ చేయాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
ఇంకోటి మనం సక్సెస్ఫుల్ ఎఫ్పిఓస్ గురించి మాట్లాడుకుంటే రెండు వేల పదిలో మహారాష్ట్రలో స్టార్ట్ అయిన సహ్యాద్రి ఎఫ్పిసి అనే ఉంది.
ఉమ్.
సో అది ఇరవై ఐదు వేల ఎకరాల్లో ఫార్మర్స్ని గ్యాదర్ చేసి ఒక ఎనిమిది వందల కోట్ల టర్న్ ఓవర్తో నడుస్తుంది.
ఉమ్.
సో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మిగతా మన తెలంగాణ డిస్ట్రిక్ట్స్లో కూడా స్టార్ట్ చేశారు. లైక్ ఇప్పుడు జగిత్యాల్లో కూడా స్టార్ట్ అయింది. పసుపు మీద వాళ్ళు ఎఫ్పిసిగా ఏర్పడ్డారు.
చేసి. ఉమ్.
సో ఇట్లా more than six thousand F P Os ఇండియాలో ఉన్నాయి. సో దాంట్లో మూడు వేలేమో గవర్నమెంట్ నుంచి ఏర్పడ్డవి, మిగతావేమో ప్రైవేట్ ద్వారా ఈ ట్రేడింగ్ ద్వారా వాళ్ళు అమ్ముకుంటున్నారు ఈ ప్రోడక్ట్స్ అన్ని.
ఉమ్. ఉమ్.
ఫైనల్గా ఏంటంటే ఈ ఎఫ్పిసిస్ మారాల్సిన విషయం ఇంకోటి వాళ్ళ కమ్యూనికేషన్ అనేది సరిగా ఉండాలి ఫస్ట్ గవర్నమెంట్తో. సో ఇంకోటి లైక్ ఏదైనా కూడా వాళ్ళు కరెక్ట్గా డిస్ట్రిబ్యూట్ చేసుకొని కరెక్ట్గా బార్గెనింగ్ చేస్తేనే అది వాళ్ళకి ఉంటుంది.
ఉమ్.
సో మళ్ళీ వాళ్ళు చేసినా కూడా బ్రాండింగ్ చేయకుండా నార్మల్గా అమ్మితే కొంచెం ప్రాఫిట్ వస్తుంది.
ఉమ్.
బట్ ఈ బ్రాండింగ్ ఇవన్నీ చేయడం వల్ల కొంచెం వాళ్ళకి ఇంకా బెటర్ ఇన్కమ్ వస్తుందని నా అభిప్రాయం.
ఆ. ఇంకా ఈ రైతు ఉత్పత్తిదారుల సంఘానికి సంబంధించి రైతులకు మీరిచ్చే సూచనలు, సలహాలు?
సో ఇవన్నీ ఫస్ట్ ఏర్పరచుకోవాలంటే చిన్న చిన్న బేసిక్స్ అయితే తెలియాలి.
అవును.
సో ఎవరిని సంప్రదించాలనేది మెయిన్. ఫస్ట్ అయితే మన జిల్లా రిజిస్టర్ కార్యాలయంకి వెళ్ళినప్పుడు మనకు ఈ రిజిస్ట్రేషన్ గురించిన విషయాలన్నీ వాళ్ళు చెప్తారు.
అవును.
సో అది కాకుండా నాబార్డు వాళ్ళని, నాబార్డు వ్యక్తుల్ని ఎవరైనా మనం సంప్రదించవచ్చు. అట్లా కాకుండా మనకు లోకల్లోనే ఎవరైనా కావాలి అంటే మాత్రం మన హార్టికల్చర్ ఆఫీసర్స్ని మనం సంప్రదించవచ్చు.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళ నుంచే ఈ స్కీమ్ అనేది ముందుకెళ్తుంది కాబట్టి.
అవును.
అట్లా దీనికి సంబంధించిన ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, అసలు ఎట్లా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఎట్లా స్టార్ట్ చేయాలి అనేది ఉంటుంది.
ఉమ్.
సో ఇంకో మెయిన్ విషయం ఏంటంటే గవర్నమెంట్ సహాయం దొరుకుతుంది అని చెప్పి ఫస్ట్ వస్తారు.
ఉమ్.
అట్లా కాకుండా ఒక మూడు సంవత్సరాల వరకు ఇది కంప్లీట్గా ఫార్మర్సే నడపాల్సి ఉంటుంది. ఫార్మర్స్ పూల్ చేసిన డబ్బులతోనే దీన్ని నడపాలి.
అవును.
త్రీ ఇయర్స్ దాన్ని సక్సెస్ఫుల్గా నడిపి వాళ్ళ బ్యాలెన్స్ షీట్ చూసి ఇది కరెక్ట్గా ఉంది ఎఫ్పిసి, దీనికి మనం చేయొచ్చు స్పాన్సర్ అని అనుకున్నప్పుడే ప్రభుత్వం నుంచి కూడా సహకారం వస్తుంది.
ఉమ్. ఉమ్.
అప్పటి వరకు దాన్ని సక్సెస్ఫుల్గా నడపాల్సిందే.
చాలా సంతోషం కిరణ్ రెడ్డి గారు. ముఖ్యంగా రైతు ఉత్పత్తిదారుల సంఘం ఏర్పడాలంటే ఎట్లా, అట్లాగే ఆ రైతు ఉత్పత్తిదారుల సంఘాలు రైతులను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడంలో ఏ రకంగా తోడ్పాటును అందిస్తాయి అనే దాని గురించి సవివరంగా తెలియజేశారు. అంటే ఒంటరిగా కాకుండా సమిష్టిగా, సమిష్టి నిర్ణయాలతో, సమిష్టి కృషితో రైతులు అభివృద్ధి చెందవచ్చు, చెందాలి అంటే ఈ రైతు ఉత్పత్తిదారుల సంఘాలు అనేటివి తోడ్పాటును అందిస్తాయని చెప్పి చెబుతున్నారు. మరి ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటిదాకా మీరు రైతులను వ్యాపారవేత్తలుగా మార్చడంలో రైతు సంఘాల పాత్ర గురించి adilabad వ్యవసాయ కళాశాల సహ అధ్యాపకుడు డాక్టర్ ఎస్ కిరణ్ రెడ్డితో కె లెనిన్ పెట్టిన ముచ్చట విన్నరు. ఇది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరింటున్నారు ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం. రైతు అంతరంగం, రైతులు సాధించిన విజయాలు, వారి అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. రైతులు పొలంలా పంటలనే కాదు, పొలం గట్లపై టేకు, పండ్ల చెట్లను పెంచుతూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇప్పుడు రైతు అంతరంగం శీర్షికన పొలం గట్లపై చెట్ల పెంపకం గురించి బజారత్నూరు మండలం గిర్నూరు గ్రామానికి చెందిన రైతు అష్టం శ్రీనివాస్తో యు దినేష్ పెట్టిన ముచ్చట విందాం.
అష్టం శ్రీనివాసన్న, నీకు నమస్తేనే.
నమస్కారములు.
చెప్పన్నా, మీకు ఎంత భూమి ఉంటుంది?
మాకు భూమి వచ్చేసి నలభై ఎకరాలు ఉన్నది మొత్తము.
అంటే తాతల నుంచి వచ్చిందా?
తాతల నుంచి వచ్చింది.
మీరు మళ్ళీ కొనలేదు ఇక.
ఆమె కొన్నది ఏం లేదు.
ఏమేం పంటలు వేసారు మీరు ఈ నలభై ఎకరాల భూమిలో?
ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది పదహారు ఎకరాల సోయాబీన్ ఉంది, మిగతాది కాటన్ ఉంది.
అంటే ఇంకేమైనా కౌలు కూడా తీసుకుంటారా?
ఏ కౌలు ఏం చేయము, ఓన్ మాది మొత్తం.
అంటే ఈ భూమి అంత ఒకటే జాగాలుందా, వేరే వేరే జాగాలుందా?
ఇక్కడ రోడ్ సైడు వచ్చేసి ఇరవై ఏడు ఎకరాలు ఉంటుంది, ఇంకా వేరే సైడు మిగతాది ఉంటుంది.
రెండు జాగాలలో ఉన్నది.
రెండు జాగాలు ఉన్నది.
నేను చూసిన ఈ చేను దూరాల పన్న బాగానే చెట్లు పెట్టిండ్రు.
అవును, టేకు చెట్లు ఉన్నాయి.
ఏమేమి చెట్లున్నాయి? ఎన్ని అవి?
అవి వచ్చేసి ఒక డెబ్బై ఎనభై ఉంటాయి. అవును, ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఉంటాయి.
ఎన్ని ఏళ్ళ కింద పెట్టిండ్రు అది? అంటే అది అడవులో పెరిగే టేకేనా లేకపోతే అది వేరే టేకా?
రెండు రెండు రకాల టేకు ఉన్నాయి. ఒకటి వచ్చేసి మన హైబ్రిడ్ ఉన్నది, మళ్ళా ఒకటి ఈ వెరైటీ ఏమో అడవిలో అడవిలో వెరైటీ ఉన్నాయి.
ఏడికెళ్ళి తెచ్చిండ్రు అవి?
ఇవి కొన్ని ఏమో నర్సరీ వాళ్ళు ఇచ్చింది మొత్తం, ఇవి మన గవర్నమెంట్ సప్లై. అవేమో మనము డబ్బులు ఇచ్చి తెప్పించుకున్నాయి. అవి
ఏం రేటుతో ఇచ్చిండ్రు ఆ మొక్కలలో
వాళ్ళు ఇచ్చిన పది రూపాయలకు ఒకటి ఉండే అప్పట్లో.
అప్పట్లో? ఇప్పుడు పదేళ్ళ పెట్టి ఎట్లా మరి కటింగ్ రావాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది వీటికి?
పది సంవత్సరాలు అవుతుంది. అవి లైఫ్ టైం అవి మనకు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు పడుతాయి.
కానీ టేక్ అంటే పురుగు బాగుంటుంది, మరి ఎట్లా చేస్తారు ఆ పురుగుని?
అవును, ఉంటుంది దానిపైన. మనమైతే ఇప్పటివరకు ఏం వేయలేదు, ఏది కూడా పిచికారీ వేయలేము, దానికి మందులు కూడా వేయలేము.
స్కేలో మందులు సోవేయలేదేమో. ఎంత కొట్టు పెట్టిండ్రు?
డిస్టెన్సా ఐదు మీటర్లు ఉంటాయి.
ఐదు మీటర్లకు ఒకటి టేక్ చెట్టు పెట్టిండ్రు.
అవును,
మరి పురుగు ఈ పంటని ఎఫెక్ట్ అయ్యేదా?
మన పంట మీద దాని నుంచి ఏం ఎఫెక్ట్ లేదు.
ఒకసారి ఈ కట్టెన్సుగా పురుగు కొట్టేస్తుంది, టేక్ కట్టెను కూడా.
ఏ కట్టెను? అవును, అంటే ఆకుని తింటుంది, కట్టెనేం కొట్టది.
ఏమన్నా కింది కింది కొమ్మలు జరిగేస్తారా?
ఆ సైడ్ బ్రాంచెస్ మొత్తం తీసేస్తాం ఇయర్ ఇయర్ వీటిని.
కానీ
సైడ్ బ్రాంచెస్ తీసేసినాం అనుకో, కింద దుంప అనేది లావ్ అవుతుంది.
పైన హైట్ తగ్గుతుంది దాని నుంచి.
ఇక దాన్ని ఎన్ని ఏళ్ళు ఎక్కువ ఉంచితే అంత రేటు పెరుగుతుంది మనకు.
అవును,
ఇరవై ఏళ్ళకే కొట్టాలేం లేదు కదా, దాన్ని కొట్టాలంటే కొట్టుకోవచ్చు, లేకపోతే లేదు.
లేదు ఇక మనకు చెట్టు ఎంత లావు అయితే సైజును బట్టి దాన్ని మనం కటింగ్ చేసుకోవచ్చు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకున్నా పడుతుంది.
తెచ్చుకున్నారా? కొట్టేటప్పుడు తెచ్చుకుంటారా?
అంటే కొట్టేట మనం తీసేటప్పుడు వేసుకుని పడుతుంది,
వాళ్ళు పర్మిషన్ ఇస్తే కొట్టుకొని మనం అమ్ముకోవచ్చు, వాడుకోవచ్చు.
అమ్ముకోవచ్చు, వాడుకోవచ్చు.
పర్మిషన్ లేకుండా కొట్టడానికి లేదు దాన్ని.
పర్మిషన్ కొట్టంది వీలు లేదు, మనం దాన్ని కటింగ్ కూడా వేయరాదు. మన ఓన్ ల్యాండ్లో ఉన్నా కూడా పర్మిషన్ తీసుకున్నా పడుతుంది.
దాంతో కొన్ని ఇత్తులు రాలిపోయి పక్క కూడా కొన్ని మొలుస్తున్నాయచ్చు కదా,
మొలుస్తాయి, ఆ విత్తనాలు పడతాయి ఇక కింద పడ్డప్పుడు అవి మొలుస్తాయి.
మరి వీటిని ఎట్లా చేస్తున్నారు?
అంటే తక్కువ శాతంలో
వీటిని ఉంచుతారా తీసేస్తారా?
ఏ తీసేస్తాం వీటిని.
జిబ్బు బాగా అవుతుంది కదా.
అవును, సైడ్ కొమ్మలు పెరిగి మనకు పంట మీద ఎఫెక్ట్ అయితే అని తీసేస్తాం ఇయర్ ఇయర్.
ఎప్పుడు తీసేస్తారు కొమ్మలు, సైడ్ కొమ్మలు మీరు?
మనం వచ్చేసి ఇప్పుడు నవంబర్ డిసెంబర్లో మన క్రాప్ వెళ్ళింది అనుకో, క్రాప్ వెళ్ళిన తర్వాత తీసేస్తాం. లేకుంటే ఎండాకాలం మే జూన్లో సైడ్ బ్రాంచెస్ తీసేసినాం అనుకో, మళ్ళీ ఏదో విధంగా వస్తాయి వర్షాలతో.
అంటే కింది కింది కొట్టేస్తారు, పైన కొట్టరు ఇక అసలే.
అవును, పైన కూడా కటింగ్ చేస్తాం కదా.
పైన కొట్టేసి ఎత్తు పెరగదు కదా.
ఎత్తు మనకు మనకు ఎంత అవసరమో అంతే ఇక. ఆ పైన ఎత్తు తీసేసినాం అనుకో, మళ్ళా సైడు దుంప అనేది లావ్ అవుతుంది.
పైన కట్ చేస్తేనే
పైన కటింగ్ చేసినాం అనుకో చెట్టుకు విశాలంగా ఆ పోషకాలు అంతే అన్నట్లు ఇక.
పక్క కొమ్మలు దొడ్డు అవుతాయి.
అట్లా
అవి కాకుండా ఇంకా ఈ పండ్ల చెట్లు ఏమేమి ఉన్నాయి?
పండ్ల చెట్లు వచ్చేసి కొబ్బరి ఉన్నాయి, జామ పెట్టినాం, సపోటా ఉన్నాయి, అల్ల నేరేడు ఉన్నది, అరటి ఉన్నది, నిమ్మ చెట్లు ఉన్నాయి, దానిమ్మ కూడా పెట్టినాం.
ఈ మొక్కలు ఎక్కడికి తెచ్చింది ఈ పండ్ల చెట్లు?
అవి ప్రైవేట్ నర్సరీ నుంచి తీసుకొచ్చినాం. ఇచ్చోడా
ఈ దూరం మీదనే పెట్టేసింది, మరి చేనులలో పెట్టరా ఎట్లా వీటిని పండ్ల చెట్లను?
అంటే మన గెట్టు పైన ఇలా మధ్యలో గెట్టు ఉన్నది కాబట్టి దీన్ని మేము పెట్టుకున్నాం అన్నట్లు.
గట్టు మీద పెడితే మరి గడ్డికి పెరుగుతాయి అవి.
ఆ గడ్డి ఇప్పుడు మేము సాపేసేస్తాం, ఇక చెక్కేస్తాము, ఈ గడ్డి మందు కొట్టి మొత్తం ఇది చేసేస్తాం.
చెట్టు కింద గడ్డి ఎక్కేస్తారేమో.
లేకుంటే లేబర్ని పెట్టి కల్పిస్తాం.
అంటే దూరం మొత్తం కల్పిస్తారా? చెట్టు మొదట్లేను చెట్టు రౌండ్.
చెట్టుకు రౌండ్
ఇంకేమన్నా పండ్ల చెట్లకి ఏమన్నా ఎరువులు వేసినావా కింద?
ఇవే మనం పత్తికి వేసేటి బీజ్ బీజ్ జీరో తీర కానీ పొటాషు అట్లాంటివి వేసుకోవచ్చు.
పండ్ల చెట్లు పెట్టేటప్పుడు ఏమన్నా పెంట ఎరువు లాంటిది ఏమన్నా వేసిండ్రా?
వాళ్ళు ఇస్తారు, వాళ్ళు నర్సరీ వాళ్ళు మనకు మనం తీసుకుంటాం చూడు, వాళ్ళు ఒక కెమికల్ది అది తీసుకొచ్చి ఇస్తారు. ఇక చెట్టుకు రౌండ్ వేయాలా, వేసి చెట్టు నాటాలా, నాటేసి మళ్ళీ ఏదో విధంగా మట్టి కప్పేసుకున్నాలా.
అన్ని వడ్ల మీద పెట్టేస్తావా? మును ముందు రోజులలో ఇంతే సరిపోతుంది అనుకుంటున్నావా?
అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఒడ్డు పైన పెడితే పండ్ల చెట్లు కుదిరాయి ఒడ్డు పైన పెట్టుడు. మనం ఎందుకంటే వ్యవసాయము అరక నడుస్తుంది కాబట్టి ఒడ్డు పైన ఉంటే చెట్ల కొమ్మలు ఇరగొట్టుడు, చెట్లు ఇరిగిపోవడం అట్లా జరుగుతాయి. స్పెషల్గా దానికే కేటాయించబడుతుంది,
నీడకు పంట వేరు కదా కదా మళ్ళా.
పెరగది.
మామిడి చెట్టు అయితే పెద్దగా అయ్యేది,
అయ్యా మనం ఆ పండ్ల చెట్లు పెట్టుకున్నామంటే వేరే క్రాప్ వేసుకున్నానికి కుదరదు. సోయాబీన్ అట్లాంటివి వేసుకోవచ్చు.
దూరపున్న టేకు చెట్లు పెద్దగా అక్కడ అరక మలగదు కదా మరి.
అంటే మేము కొంచెం ప్లేస్ ఇడిస పెట్టేసినాం దూరకు, మనకెంత ఒక ఐదు ఆరు ఫీట్లు లెంత్ ఇడిస పెట్టేసుకొని ఇటు వాడుకుంటాం.
ఒక ఐదారు ఫీట్లు.
ఇక
మరి విసుగు పండ్ల చెట్లు కూడా అట్లా వేసుకోవచ్చు కదా.
చేసుకోవచ్చు అట్లా కూడా.
పండ్ల చెట్టు ఏమేం ఖాతాలు కాసినాయి ఇప్పటిదాకా?
జామ ఖాతా వస్తున్నది, హైబ్రిడ్ అది.
ఫుల్ కాసింది చెట్టు, చిన్నగా ఫుల్ ఇదే కాసింది. అది హైబ్రిడ్ అనా?
ఆహా.
సపోటా ఉన్నాయి, సపోటా కూడా కాస్తున్నాయి. సపోటా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అవుతాయి. అది జామ మాత్రం హైబ్రిడ్ కాబట్టి వన్ ఇయర్కే వస్తాయి.
ఇంకా ఏమన్నా పండ్ల చెట్లు ఇంకా ఎక్కువ పెడతావా వచ్చే సంవత్సరం?
చూద్దాం ఇక, ఇప్పుడైతే ప్రజెంట్ ఇవే పెట్టినాం ఇక.
విరిగిపోయడం కాలేమో మరి, చచ్చిపోయాడు ఇరిగిపోయాడు నడమలకెళ్ళి కొన్ని ఏమి కాలేదు.
ఏం కాలేవు. అట్లా ఎట్లా ఏం కాలేవు.
ఎన్నెళ్ళ ఈ పండ్ల చెట్లు పెట్టి?
వన్ ఇయర్ అవుతుంది అంతే.
వన్ ఇయర్కే మంచిగానే అయినాయి కొన్ని.
అవును,
ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా కొన్ని ఎక్కువ పెంచుతావచ్చు ఇక.
పెంచుదాం కదా. అంటే ఇంకా పెట్టినాం, పైన కూడా పెట్టినాం ఇట్లని. ఇంకా మామూలు కథ లేదు, జామ తిన్నాం అది.
ఎట్లా మరి ఇంకా టేకు చెట్లు ఇంకా ఎక్కువ పెడతావా? పదేళ్ళు అయ్యా పెట్టి మళ్ళీ ఇప్పుడు కొత్త చెట్లు ఏం పెట్టావా?
ఇప్పుడు మాకు ఇక్కడ ఉన్న ల్యాండ్ ఎంత ఉన్నది, ఇరవై ఏడు ఎకరాల ల్యాండ్కు సరౌండింగ్ టేక్ చెట్లు ఉన్నాయి మాకు. ఇప్పుడు రోడ్డుకు పైన కూడా మాది పద్దెనిమిది ఎకరాలు ఉంటుంది. ఆ సరౌండింగ్లో కూడా మొత్తం టేక్ చెట్లే ఉన్నాయి.
ఇప్పుడు చుట్టూ టేకు చెట్లు పెట్టినావు కదా, ఆ టేకు చెట్లతోని ఏమన్నా మీకు ఉపయోగం ఉందా ఇంకా ఈ ఫెన్సింగ్ కోసం ఏమన్నా?
ఫెన్సింగ్ కొరక ఫెన్సింగ్కు కట్టెలు వాడుకోవచ్చు మనము.
ఇప్పుడు అవిటికే కాండకే కొడుతున్నారా వైర్ అట్లా చుడుతున్నారా?
ఏ అట్లాంటివి కొడతలేము, దానికి కొడితే వైర్ లోపల వెళ్ళిపోతాయి కాబట్టి కట్టే ఖరాబ్ అయిపోతాయి.
వెళ్ళిపోతుంది, మళ్ళీ కట్టే ఖరాబ్ అవుతుంది.
అయితే మన ఫెన్సింగ్ గుంజలు వేసుకొని దాన్ని సపరేట్ అతుకుంటాం.
ఈ గట్ల పైన ఈ పండ్ల చెట్లు ఉన్నాయి కదా, ఈ పండ్ల చెట్లకి ఇంకేమైనా మందులు కొట్టినావా? పురుగు మందులు ఏమన్నా
పత్తికి స్ప్రే చేసినప్పుడు అవి అవే స్ప్రే కొట్టేస్తాం అంతే ఇక, ఏదైనా ఉండని ఇక
ఇట్లా దింపేస్తారేమో. అది ఏదైనా ఉండని ఇక పురుగు ఉండని ఉండకపోని కొట్టేసి తింపేసాడు ఇక.
అంతే.
గడ్డి మందు కొట్టేప్పుడు దాన్ని మొదట గడ్డి మందు కొట్టేస్తే అయిపోయా.
కొట్టేసి గడ్డి మందు కొట్టేసినాం అనుకో రౌండ్ కలిసిపోతుంది గడ్డి.
మరి నీళ్ళు ఎట్లా ఇస్తావు వీటికి ఎండాకాలం వచ్చింది?
ఇప్పుడు ఎండాకాలం వచ్చిందంటే పైప్ లైన్ వేసి మోటార్తో నీట్స్ పెట్టేసుకుంటాం ఇక. గుంత చుట్టూరా గుంత వేసేసి నీట్స్ పెట్టేసుకుంటాం ఇక. కాలా వేస్తాం ఇక, కాలా వేసి కాలాతోనే వెళ్ళిపోతాయి ఇక. ఇప్పుడు ఒకసారి ఇచ్చినామంటే మనకు టెన్ డేస్ వరకు అవసరం ఉండదు ఇక.
ఎండాకాలం రెండు మూడు సార్లు ఇస్తారా?
వేస్తాం, వీక్ రెండు సార్లు ఇచ్చుకుంటూ పోతాం ఇక.
కానీ గోదల మంద ఇడిస పెడతారు కదా ఎండాకాలము, అప్పుడు
మనకు ఫెన్సింగ్ ఉన్న ఇంట్లోకి రా, లోపల లోపలికి రావు కదా.
ఇంకా వేరే పంట కూడా ఉంటుందేమో మీకు,
అప్పటికి జొన్న అట్లాంటివి ఉంటాయి కదా, మక్కలు ఉంటాయి.
జొన్న మక్క పంట లాంటివి వేసేస్తాం. ఇన్ని చెట్లు పెట్టినావు, టేకు చెట్లు ఉన్నాయి, పండ్ల చెట్లు ఉన్నాయి, నీకు ఏ చెట్లు సంతృప్తిని ఎక్కిస్తున్నాయి ఇప్పుడు ఈడ?
మనకు అన్ని తీరా సంతృప్తి ఇస్తాయి, అట్లేముండదు.
ఏవి మంచిగా పెరిగినాయి అనుకుంటున్నాను? టేకే పెరిగిందా లేకపోతే
ఏ టేక్ చెట్లు మంచిగా ఉన్నాయి అవి కూడా.
టేకు చెట్లు మంచిగా ఉన్నాయి? ఇంకొక పదిహేను కొట్టుడు కాస్తే అవి ఇంకేమైనా కొట్టినా మీరు ఇంటి కోసం ఇప్పుడు పెండీల కోసం కానీ ఇంకా ఏం చెట్లు పెట్టాలనుకుంటున్నావు?
అవును, ఇప్పటి వరకు కొట్టలేము మేము, అట్లాంటిది ఏం చేయలేము.
ఇవిగా
ఆయిల్ పామ్ వేయాలనుకుంటున్నాం నెక్స్ట్. ఒక అవును, చేనులోనే స్పెషల్ ఇక ఒక రెండు మూడు ఎకరాల ఆయిల్ పామ్ సాగు చేయాలని అనుకుంటున్నాం.
వచ్చే సంవత్సరం ఇక దూరం మీద చేనులు వేయబడతాయి ఆయిల్. చూసావా, తెలుసుకున్నావా దాని గురించి, ఆయిల్ పామ్ గురించి?
అవునవును,
ఎంతమంది పని చేస్తారు మీ దగ్గర?
మా దగ్గర డైలీ పదిహేను మంది లేబర్స్ వస్తారు, ఇద్దరు జీతాలు ఉంటారు, మేము ఉంటాం అందరం ఇక.
జీతగాళ్ళకి ఏమి ఇస్తావు?
సంవత్సరానికి ఒక లక్ష ముప్పై వేలు. అవును, డైలీ మూడు వందలు కైకిలి.
కై కిలోలకు రోజు అంటే ఏదో ఒక పని ఉంటుంది ఇక కై కిలోలకు.
అలా. అవు అవు టెన్ మంది టెన్ మెంబర్స్ వస్తారు డైలీ.
వాళ్ళు రాతము మీకు పంట ఉన్న రోజులు రావాల్సిందే, రోజు అచ్చుడే ఇక ఏదో ఒక పని ఉంటుంది.
అవు అవును,
ఇప్పుడు టేకు చెట్ల కింద ఒకసారి నువ్వు గడ్డి తీసేస్తావా ఇప్పుడు పెద్దగా అయినాక?
దానికి మేమేం చేయము ఇక, గడ్డి కోసేస్తాము. ఎడ్లకు మోపులు వెళ్తాయి, గడ్డి వెళ్తుంది, కోసుకపోతాం ఇక.
అడుగు మందులు పోసే అవసరం లేదు, మందు కొట్టే అవసరం కూడా లేదు.
లేదు,
మొదట్లో కొట్టిన టేకు చెట్టుకి అట్లా మళ్ళీ ఏమన్నా?
ఇప్పటి వరకు కొట్టలేదు దానికి. అవును అవును
ఇక అడవిలో పెరిగేది అది కదా. హైబ్రిడ్ ఉన్నాను, అడవిలో పెరిగేది ఉన్నాను టేకు చెట్లు, ఏది మంచిగా పెరిగింది అందులోకి?
అవును. దాని నుంచి మన అడవిలో పెరిగిందే ఫాస్ట్ పెరుగుతుంది.
హైబ్రిడ్ కంటే కూడా.
అవు
మరి అటువంటిప్పుడు హైబ్రిడ్ పెట్టి తప్పైందేమనిపిస్తుంది ఒక్కసారి.
అదే అదే అవును అవును.
అడవిలో పెరిగిందే బాగుంటుంది మరి. ఆ ఇత్తనాలు తల్లేవా మరి దూరం మీద టేకు ఇత్తనాలు?
అవి చల్లితే అవిటి పడితేనే మొలుస్తాయి. మనము వీటిని మొలిసిన తర్వాత తీసి నాట వేసుకునాలి ఇక.
అట్లా డైరెక్ట్ అట్లా పెరిగాయి. అట్లా పీకేసి మళ్ళీ వేరే జాలు నాటేయాల, అయితేనే అది పెరుగుతుంది, లేకపోతే పెరగదు.
అట్లా పెరిగాయి. అవును అవును పెరగదు.
ఇక సంతోషంగా ఉన్నావా ఈ గట్ల మీద చెట్లతోని?
ఏ సంతోషంగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది.
నలభై ఎకరాల ఏం చదువుకున్నావా నన్ను?
నేను ఇంటర్మీడియట్ అయినా
ఎట్లా వ్యవసాయం బాగుంటుంది అనుకుంటున్నావా, ఉద్యోగం బాగుంటుంది అనుకుంటున్నావా? నీ ఆలోచన.
జాబ్ రాని ఎదల వ్యవసాయం చేయబడుతున్నది.
ఇప్పుడు నీకు ఉద్యోగం వస్తే ఆనందంగా ఉంటుంటివా, ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నది ఇదే ఆనందం అనిపిస్తుంది అనుకుంటున్నావా?
<laughs> ఉద్యోగము వేరేను, వ్యవసాయం వేరేను. వ్యవసాయం నుంచి పది మందికి ఉపాధి కల్పిస్తాం, ఉద్యోగం ఒకరికి ఉపయోగపడుతుంది. ఎండా కొట్టినా వర్షం వచ్చినా అన్నింటికి తట్టుకొని చేయబడుతుంది.
రైటన్నా బాగుందన్న, మంచి వ్యవసాయం చేస్తున్నావు సీనన్న, గట్ల మీద చెట్లు పెంచుతున్నావు, వచ్చే సంవత్సరం ఆయిల్ పామ్ పెంచాలనుకుంటున్నావు, నలభై ఎకరాల భూమి సాగు చేస్తున్నావు, ఒక పది పదిహేను మందికి ఉపాధిని ఇస్తున్నావు, మంచి పని చేస్తున్నావు. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని నిన్ను అభినందించవచ్చు. కాబట్టి నీ ఫోన్ నంబర్ చెప్పన్నా.
Nine six four zero one two six one two six five double two.
Nine six four zero one two six five double two. Thank you అన్న.
Thank you.
ఇప్పటిదాకా మీరు రైతు అంతరంగం శీర్షికన పొలం గట్లపై చెట్ల పెంపకం గురించి బజారత్నూరు మండలం గిర్నూరు గ్రామానికి చెందిన రైతు అష్టం శ్రీనివాస్తో యు దినేష్ పెట్టిన ముచ్చట విన్నరు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.